Hi guys, welcome back to our channel NENNALROCKERS. ఈరోజు video వచ్చేసి ఈరోజు అయితే కొత్తగా ఫుడ్ ఫుడ్ వీడియోని అయితే ట్రై చేస్తున్నాము. అంటే ఇంతకుముందు మనము రకరకాల ఫార్మాట్ల వీడియోలు తీసినాము, కామెడీ వీడియోస్ కావచ్చు, బ్లాగ్స్ కావచ్చు, షార్ట్ వీడియోస్ కావచ్చు, అవన్నీ తీసినాము. కానీ అవన్నీ పెద్దగా ఆడియన్స్ అంటే చూసే వాళ్ళకు ఎక్కువ రీచ్ కాలేదు. సో ఈసారి కొత్తగా ఏం చేస్తున్నామంటే ఫుడ్ video ట్రై చేస్తున్నాము. ఈసారి ఈ ఫుడ్ వీడియోలో భాగంగా ఏం చేస్తున్నామంటే మన కోడి కార్జం గుండకాయ, ఉలవకాయ అంటారు కదా, ఉలవకాయ ప్లస్ గుండకాయ అవి రెండు కలిపి వండుతున్నాము. అది ఎట్లుంటుంది అనేది ఈ video. ఇదే మనం తెచ్చిన కార్జం గుండకాయ. ఇవన్నీ ఈ గంజులు వేసుకొని కడుక్కుందాం ఫ్రెష్గా. ఇప్పుడు ఈ కర్రీని వచ్చేసి మనం కడుక్కుందాము. చలో మనం వచ్చేసి ఇప్పుడైతే ఈ కర్రీని అయితే కడుక్కుందాం ఫ్రెష్గా. కడిగిన ఈ ఉలవకాయ ముక్కల్ని మనం అయితే చిన్న చిన్న కడిగేసుకుందాం. చూడ్డానికైతే మొత్తం కొవ్వు పట్టున్నాయి ఉలవకాయలు, అందుకే వేరే టేస్ట్, టేస్ట్ మాత్రం వేరే రకంగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఈ కొత్తిమీరని అయితే మంచిగా ఏరుకుందాం. పూసలు పూసలు అన్నీ తీసేద్దాం. కొత్తిమీర అట్లా చిన్న చిన్న కడి వేసుకుంటే కర్రీ మొత్తం ఇట్లా చల్లడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు, అందుకే దాన్ని అంత చిన్న చిన్న కడి చేస్తాను. నెక్స్ట్ మనము ఉల్లిగడ్డ కడి చేసుకుందాం. ప్రజెంట్ కర్రీ చేయడానికి అయితే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఇక పొయ్యి అంటే వేయాలి. సో మనోడైతే కట్టెలు తీస్తాను
ఆయిల్ ప్యాకెట్ గక్కండి గక్కండి.
ఏడున్నా?
గిన్నెను. ఇప్పుడు మనం వచ్చి ఇక రెడీ చేసుకుందాం కర్రీని. ఫస్ట్ అయితే గంజి పెడదాం. ఇది కంచురావు, గంజి కాదు. పొయ్యి ముట్టించినాం, గంజి పెట్టేసినాం. నెక్స్ట్ మనం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం మనం.
అదే ఇదే నువ్వే ఎత్తే అయిపోద్ది.
ఇట్లే మనం ఇప్పుడు మిరపకాయలు కూడా వేసుకుందాం.
నెక్స్ట్ మనం అల్లం అయితే వేసుకుందాం. అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్పెషల్ ఐటమ్స్ అయితే వేసుకుందాం. కలపాలా?
వాందన
నెక్స్ట్ మనం దీనికి సరిపడా పసుపు కారం అయితే వేసుకుందాం. ప్రజెంట్ అయితే పసుపు వేస్తున్నా.
పెడతావా?
వీటితో పాటే మనం ఉప్పు కూడా వేసుకుందాం. కూర చూస్తేనైతే మొత్తానికైతే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మంచి గ్రేవీ వచ్చింది, మంచి కలర్ఫుల్గా అయింది, వాసన కూడా మంచిగా గుమగుమలు ఆడుతుంది. ఎట్లుందో చూద్దాం. ఒక పదిహేను నిమిషాల తర్వాత దీన్ని దించేసుకొని టేస్ట్ చూద్దాం. ఇక లాస్ట్కి వచ్చేసింది కర్రీ వచ్చేసి. మనమైతే ఇప్పుడు చికెన్ మసాలా ఉన్న ధనియాల పొడి వేసుకొని దించేసుకుందాం.
ఇప్పుడు లాస్ట్ వచ్చి కొత్తిమీర వేసుకుందాం. కూర దించేసే టైం అయిపోయింది. ఒకసారి కలిపి
ఒక్కసారి కలుపుకొని లాస్ట్గా దించుదాం. చూడ్డానికి అయితే మొత్తం వేరే ఉన్నది. కర్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం రైస్ అయితే పెట్టుకున్నాం.
బాస్మతి రైస్ తీసుకొచ్చినాం కేజీ.
కర్రీకి సరిపడా రైస్ అయితే తీసుకున్నాం. అంటే ఒక మా ముగ్గురికి నలుగురికి సరిపడా రైస్ అయితే తీసుకున్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు బియ్యం కడుక్కుంటాం. బియ్యం కడిగిన తర్వాత పొయ్యి మీద ఎక్కించేసి ఇక అన్నం అవుడుతోనే తినాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇక ఫస్ట్ టైం కదా ఫుడ్ వీడియో తీసుడు, ఎక్కువసేపు అయింది లెంత్ తీయడానికి చాలా టైం పట్టింది. ప్రజెంట్ అయితే అన్నీ మనకు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇక మనం ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పడమే.
ఆడ వచ్చినావా?
దానికైతే మస్తు గాబర్ ఉన్నది పో, చింపింది. ఓ అయ్యయ్యో కాలుతుందిరా,
వేడి వేడి రైస్ ఇప్పుడు గుమగుమలాడే.
ఒక్కటి మిస్ అయింది పుష్ప. వావ్, చూడు నీకైతే
రోడ్ ఎక్కడ రక అయింది మీ కాడ? Road road.
వావ్, సూపర్ ఉంది.
మస్తు ఉడికింది మంచిగా.
అనుకున్న దానికంటే హైలైట్ ఉంది కూరనైతే.
ఫోన్ చేస్తా కానీ.
ఎంతైనా కానీ మనం ఇంట్లో చేసుకునే దానికి బయట బయట వచ్చి ఇట్లా ఇలాంటి వాతావరణం చేసుకునే దానికి బాగా చేంజ్ ఉంటుంది. కూర అయితే హైలైట్ ఉంది. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. కంపల్సరీ కంపల్సరీ కామెంట్ చేయండి. ఎలాంటి వీడియో కావాలి, ఎలాంటి ఫుడ్ వీడియో కావాలి కూడా కామెంట్ చేయండి.
ఫుడ్ ఛాలెంజ్ కూడా చేయండి.